REAL VISIONలో ప్రస్తుతం మీరు చూస్తున్న ప్లేసు తాడేపల్లిగూడెం నుంచి భీమవరం వెళ్ళే దారిలో చిలకంపాడు గ్రామం, చిలకంపాడు లాకులు అంటారు. ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అక్కడ చూస్తే ఓ పక్కన నీళ్ళ సౌండు, ఓ పక్కన గాలి వీచే సౌండ్, రెండు మిక్స్ అయ్యి కాసేపు ఒక 5 నిమిషాలు మనశ్శాంతిగా కూర్చుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ నేను వెళ్ళినప్పుడు ఇక్కడ చేపలు పడుతున్నారు. న్యూస్ విజన్గా వారిని పలకరించాను. దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశా. వాళ్ళు వలలు వేస్తున్నారు కానీ చాలా చిన్న చిన్న చేపలు పడుతున్నాయి అక్కడ. నేను అడిగా, చిన్న చేపలు పడుతున్నాయి, పెద్ద చేపలు పట్టలేదు ఏంటి అని. సరే, ఇక్కడ చిన్న చేపలే పడతాయి, అది కూడా మనకి ఇక్కడ చిన్న చేపలు కొనడానికి చాలామంది ఇక్కడికి వస్తారు. ఈ చిలకంపాడులో పెద్ద పరుగులు అంటాం కదా మనం, పెద్ద పరుగులు స్పెషల్ అనమాట. చాలామంది వస్తున్నారు, అప్పుడే ఫ్రెష్గా కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. పెద్ద చేపలు అయితే నేను చూశాను కానీ బాగా అంటే ఒక ఎంతసేపు చూసినా పెద్ద చేపలు అయితే పడలేదు, చిన్న చిన్న చేపలు చాలా పడ్డాయి. సరే, వీళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి పడ్డ చేపలన్నీ తీసి ఒక చోట, అంటే ఇలాంటి మీరు చూస్తున్నారు కదా విజువల్లో, అలా ఒక మూటలో వేసి మళ్ళీ నీటిలో వదిలేస్తున్నారు బిగించి వాడిని. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళకి ఫ్రెష్గా కనిపిస్తాయి కనుక అలా నీటిలోనే ఉంచేస్తున్నారు.
అండి. మా వృత్తి చేపల వృత్తి అండి. చేపల వృత్తి గత మా పుట్టుక కానీ మా తాతలు కానీ ఇదే వృత్తి అండి. ఈ వృత్తి మీద పోతున్నాం కాబట్టి మాకు మామూలు సముద్ర రోడ్డు మీద 2 నెలలు 3 నెలలకి బోట్లు కట్టయితే అలాగే నెలకి ఎంత అని పింఛన్ ఇస్తాం, మాకు ఏది లేదండి. మా వత్తి నీళ్ళు ఇప్పుడు సముద్రం ఇస్తారండి కాబట్టి ఏ మూలకి వెళ్ళినా చేపలు దొరుకుతాయండి. కాలా కట్టయితే ఎక్కడ వస్తుందండి, ఏమి రావు కానీ పరులు కూడా పడవండి. మా వస్తే ఇవి వచ్చామంటే 100 200 అంతమించి రాదండి. సాధారణంగా పడేయడానికి అందరికీ పడదు కానీ చేపలు సముద్రం పడినట్టు గోదావరి రోడ్డు మీద కాళ్ళ మీద పెద్ద ఏం పడవండి. మాకు కూడా ఈ కాళ్ళ కట్టిన ఏమైనా ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా మాకు ఏమైనా అవకాశంగా నెలకింత ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం మత్స్యశాఖ గురించి అండి.
మీ పేరు?
నా పేరు పాండురంగారావు అండి.
ఎప్పటి నుంచి వృత్తిలో ఉన్నారు మీరు?
నాకు దగ్గరగా చిన్నప్పటి నుంచి అండి, ఒక 35 సంవత్సరాల కాడి నుంచి కూడా, 20 సంవత్సరాల నుంచి ఇయ్య ఉంటాను.
మీ వయసు ఎంతండి ఇప్పుడు?
నాకు 71 ఇస్తాను, 71 అవుతుంది.
71 ఏజ్లో మీరు చేపలు పడుతున్నారు.
వేసవికాలం 3 నెలలు బోట్లు కట్టేస్తారండి. వాళ్ళకైనా ఆ 3 నెలలు కూడాను డబ్బులు ఇస్తారండి. మా గోదావరి పక్కన నరసాపురానికైనా పిప్పరికైనా 50 కిలోమీటర్లు అండి. అలాంటప్పుడు మాకేం పెన్షన్ గట్టా మాకు ఆ 3 నెలలు మాకు ఇస్తలేదు. వేసవి 3 నెలలు కూడా ఖాళీ.
చేపలు పట్టడం అనేది చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. ఎక్కడన్నా పడుతుంటే మనమే ఆగి కాసేపు చూసి వెళ్తాం. కానీ వీళ్ళు కదిపితే అర్థమైంది, ఇవి చిన్న చిన్న జీవితాల్లో ఎన్నో కష్టాలు. ఇలాంటి కష్టాలని ఖచ్చితంగా ప్రభుత్వాలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.